ఇది 2 ఎకరాల సైట్. ఇది అంటే ఈ బీడు ఉన్నదంతా అంతే, కల్టివేషన్లో లేనిదంతా. అక్కడ పత్తి వరకు అట్లా వస్తుంది స్ట్రైట్గా. అంటే 4 మూలలు ఉంటుంది, స్క్వేర్ షేప్లో ఉంటుంది ల్యాండ్ ఇది. ఇక్కడ ఇది అద్దు ఇట్లా దారి, ఇది ఇందులోకి దారి, ఇది దారి. ముందు కెనాల్కి సెకండ్ బిట్ ఇది. ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. స్ట్రైట్గా వచ్చి మళ్ళీ కంచె ఇట్లా స్ట్రైట్ వస్తుంది. 4 మూలలు ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇది మండల్ టౌన్ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 24 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఆ పత్తి కనిపిస్తుంది కదా, పత్తి వరకు వస్తుంది. ముందు అక్కడ చెట్ల వరకు వస్తుంది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. సాయిల్ బాగుంది. అలా కనిపించేది విలేజ్. రీజనబుల్ రేట్లోనే ఉంది ఇది.